Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కానిస్టేబుల్ మెయిన్స్కు సంబంధించి స్కోర్ కార్డ్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో తరువాత వచ్చేసి మనకు మెరిట్ లిస్ట్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రొవిజనల్ లిస్ట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే ప్రీవియస్గా ప్రొవిజనల్ లిస్ట్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మనం చూపిద్దాం. అలాగే ఎనీవే మనకు మెడికల్కు సంబంధించి మెడికల్కు ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సినటువంటి Certificates ఏంటి, అవి ఎన్ని సెట్స్ కావాలి అనే దాని గురించి కూడా మనం ఇక్కడ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఎనీవే, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే, మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. ఓకే, ఇక్కడ వచ్చేసి లాస్ట్ ప్రీవియస్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అయితే మనం ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అండి. అలాగే ఎవరికైతే స్పెషల్ కేటగిరీ ఉందో, లైక్ స్పోర్ట్స్ కోటా, అలాగే సిపిపి, ఎన్సిసి వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఈ వీడియో తప్పక చూడండి అనమాట. ఎందుకంటే ఆ క్యాస్ట్లో పోస్టులు ఎలా ఫిల్ చేస్తారని చెప్పేసి అయితే ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మీకు. ఓకే, ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ పర్సన్ చూసుకోండి, serial number one first person K Purushottam Rao అనమాట. సో ఇతను వచ్చేసి డిస్టిక్ టాప్ రావడం అయితే జరిగింది. బట్ ఇతనికి వచ్చేసి ఎన్సిసి ఉండడం వల్ల ఇతని పోస్ట్ అనేది ఎన్సిసిలో ఫిల్ చేయడం అయితే జరిగింది. సో ఒక one twenty one one five వచ్చి ఎన్సిసి ఉన్నటువంటి అభ్యర్థికి ఏమైనా యూజ్ ఉంటుందా అంటే మీకు క్లియర్గా చెప్పడం జరిగింది నేను. సో టాప్లో స్కోర్ వచ్చి అతను జనరల్ ఓపెన్లో ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ అతని ఫస్ట్ ఫిల్ చేసే విధానం అతనికి ఏదైనా స్పెషల్ కేటగిరీ ఉంటే సో అది ఫిల్ చేసిన తర్వాతనే మనకు వచ్చేసి జనరల్లో ఫిల్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఎన్సిసి ఉండడం వల్ల పెద్దగా యూజ్ ఏమి ఉండదు ఒక్కోసారి. సో అది డిపెండ్స్ ఆన్ లక్ అనమాట. ఇది ఎన్సిసికి సంబంధించి అండి. ఇది ఓపెన్ ట్వంటీ పర్సెంట్లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ వీళ్ళంతా కూడా. ఇది ప్రొవిజనల్ లిస్ట్. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే మీరు ర్యాంక్ చూసుకోండి, అతని ర్యాంక్ స్టేట్ వైడ్గా సిక్స్టీ ఫైవ్ అయితే రావడం జరిగింది. సో ర్యాంక్కి ప్రొవిజనల్ లిస్టుకు సంబంధమే లేదు. మీకంటే చాలా ఎక్కువ ర్యాంక్ వచ్చినటువంటి అభ్యర్థి కూడా సెలెక్ట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో మీకు వాళ్ళకంటే మీకు తక్కువ ర్యాంక్ వచ్చినప్పటికీ మీ పేరు అనేది ప్రొవిజనల్ లిస్ట్లో ఉండకపోవచ్చు. కారణం ఏంటి అంటే వాళ్ళకు స్పెషల్ రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి సో వాళ్ళ ఆ రిజర్వేషన్లో ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అలాగే ఉమెన్ కేటగిరీకి సంబంధించి సపోజ్ హండ్రెడ్ ఎంతో వచ్చి ఉంటాయి, మీకు వన్ ట్వంటీ వచ్చిన జాబ్ వచ్చి ఉండదు. సో ర్యాంక్ పరంగా చూసుకున్నట్లయితే మీది చాలా తక్కువ, వాళ్ళది చాలా ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి అయినప్పటికీ వాళ్ళది ప్రొవిజనల్ లిస్ట్లో ఉంటుంది. సో ర్యాంకుకు జాబ్కు ఎలాంటి సంబంధం లేదు. ర్యాంక్ అనేది ముప్పై ఏడు వేలు ఆరు ముప్పై ఎనిమిది వేలు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులకు సో వాళ్ళకు సంబంధించి ర్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ర్యాంక్ బేస్ చేసుకొని పక్క జాబ్ వస్తుంది అయితే జాబ్ వస్తుందని అయితే అనుకోవద్దండి. సో ర్యాంక్కి ప్రొవిజనల్ లిస్ట్కి ఎలాంటి సంబంధం అయితే లేదనమాట.
సో ఇది ఎన్సీసీకి సంబంధించి ఒకసారి చూసుకోండి, ఇది ప్రొవిజనల్ లిస్ట్ అనమాట. అలాగే మనం వచ్చేసి సిపిపి కోటాకు సంబంధించి ఒకసారి అయితే చూసుకుందాము. ఇక్కడ సీరియల్ నెంబర్ పంతొమ్మిది చూడండి. ఇక్కడ సీరియల్ నెంబర్ పంతొమ్మిది చూసినట్లయితే మనకు వచ్చేసి ఆసిఫ్ అహ్మద్ అనమాట. సో ఇతనికి వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ అయితే రావడం జరిగింది score. So one twenty eight వచ్చినప్పటికీ ఇతన్ని ఫిల్ చేసిన విధానం ఓసీ సిపిపి కోటాలో అండి. యాక్చువల్గా ఇతను వచ్చేసి ఓపెన్ ట్వంటీ ఆర్ ఓసీ జనరల్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఇతనికి సిపిపి కోటా ఉంది కాబట్టి సో ఆ పోస్ట్ని అయితే సిపిపిలో ఫిల్ చేయడం జరిగింది. అలాగే లాస్ట్ టైం లీస్ట్గా సిపిపి వచ్చేసి ప్రకాశం జిల్లాకు సంబంధించి మనకు వన్ వన్ ఫైవ్కి అయితే కట్ ఆఫ్ ఉండడం జరిగింది అనమాట. సో వన్ వన్ ఫైవ్ కూడా రావడం జరిగింది. సో మేబీ అక్కడ రెండో లేదా మూడో పోస్టులు ఉన్నట్టుంది సిపిపికి సంబంధించి. So C P P cut offs expect చేయలేము అని చెప్పింది ఎందుకే అనమాట. సో ఎక్కువ స్కోర్స్ ఉన్నప్పుడు అంటే పోస్టులు ఒక్కోసారి తక్కువ ఉన్నప్పుడు ఒక పర్సన్కి ఎక్కువగా స్కోర్ వచ్చినప్పుడు అతను జనరల్లో సెలెక్ట్ అయ్యే ఎలిజిబిలిటీస్ ఉన్నా కానీ సో అతనికి సిపిపి ఉంటే అందులో ఫిల్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి మెరిట్ లిస్టు. అలాగే ఇక్కడ ఈ ఈ మెరిట్ లిస్ట్ ఎలా ఉంటుంది అంటే ఇది సివిల్కు సంబంధించి అండి. అలాగే ఇదండి కేటగిరీ వైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేటగిరీ, అలాగే ఇక్కడ బీసీఏకి సంబంధించి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు మేల్ అండ్ ఫీమేల్ కలిపి ఇవ్వడం జరుగుతుంది. అలాగే బీసీబీ, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బీసీసీ, బీసీడీ ఇట్లా కేటగిరీ వైజ్ మొత్తం ఇవ్వడం అయితే జరిగింది ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్. సో ప్రొవిజనల్ లిస్టుకు సంబంధించి ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి ఎవరైనా అవగాహన లేని అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే సో ఈ వీడియో చూడడం ద్వారా మీకు కొంత అవగాహన కలిగే అవకాశం అయితే ఉంది. సో అలాగే మనం వచ్చేసి ఇప్పుడు మెడికల్కు సంబంధించి మెడికల్కు ముందు మనకు ఏమేం డాక్యుమెంట్స్ అవసరం, ఏమేం Certificates అవసరము అనే దాని గురించి అయితే డిస్కషన్ చేద్దాం. సో మీకు ప్రొవిజనల్ లిస్టుకు సంబంధించి ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో మనకు వచ్చేసి మెడికల్కు ముందు అంటే ఎగ్జాక్ట్లీ వన్ డే ముందండి. సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి Certificates కావాలి, అవి మనకి ఎన్ని సెట్స్ కావాలి అని చెప్పి అనే దాని గురించి అయితే చూద్దాము. ఇక్కడ సీక్వెన్స్ వైజ్ అయితే చూద్దామండి. ఎవరైనా నోట్ చేసుకునే వాళ్ళు ఉంటే నోట్ చేసుకోండి. టెన్త్ అలాగే ఇంటర్మీడియట్ అంటే మీరు అక్కడ ఏవైతే మామూలుగా మీరు ఈవెంట్స్ టైంలో ఏవైతే సబ్మిట్ చేసి ఉంటారో Certificates సంబంధించినటువంటి సెట్ యాజ్ it is అదే సెట్ ఉండాలండి. సో బట్ ఒకసారి అయితే చెప్తున్నాను వినండి. టెన్త్ సంబంధించినటువంటి మూడు సెట్లు అయితే ఉండాలండి. ఇక్కడ ప్రతిదీ కూడా మూడు సెట్లు గజిటెడ్ సైన్తో ఉండాలండి. మీరు ఏదైనా ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడవద్దు. మూడు సెట్ల మీద కూడా గజిటేటెడ్ సైన్స్ అయితే అవసరం అండి. టెన్త్ అలాగే ఇంటరు, డిగ్రీ ఉంటే డిగ్రీ లేదా బీటెక్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అండి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ వీలైనంత వరకు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో సో వాళ్ళైతే మ్యాక్సిమం మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే నాన్ క్రిమిలేయర్ అండి, బీసీ క్యాండిడేట్స్కి సంబంధించి నాన్ క్రిమిలేయర్ అయితే ఉంటుంది. అలాగే కొంతమందికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే four to ten study certificates అండి, నా నాలుగు నుంచి పది వరకు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అయితే అవసరం ఉంటుంది. అలాగే స్పోర్ట్స్ లేదా ఎన్ ఎన్సిసి ఉన్న వాళ్ళు ఎన్సిసి, సో ఏదైనా స్పెషల్ కేటగిరీ ఉన్న వాళ్ళు ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే క్యారీ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా త్రీ సెట్స్ జిరాక్స్ అయితే అవసరం. సో ఆ జిరాక్స్ మీద కంపల్సరీ మీరైతే గజిటేటెడ్ సైన్స్ అయితే అవసరం ఉంటుంది. సో ఎవరైనా మీ దగ్గర ఏవైనా సర్టిఫికేట్స్ లేనట్లయితే సో ఒకసారి అయితే ఇది చూసుకోండి. అతి త్వరలో మీకైతే ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి సో సర్టిఫికేట్స్ ఏమైనా లేనట్లయితే సో కంపల్సరీ ఒకసారి అయితే చూసుకొని అన్ని సర్టిఫికేట్స్ అయితే సెట్ చేసుకొని పెట్టుకోండి, ఒక ఫైల్గా అయితే పెట్టుకోండి. ఇది సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి అనమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినటువంటి వన్ ఆర్ టూ డేస్లో మీకైతే మెడికల్ అయితే జరుగుతుందండి. సో అలా ఆ విషయంలో అయితే ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించి అలాగే మెడికల్కు సంబంధించినటువంటి కంప్లీట్ వివరణ అనమాట. సో ఎనీవే thank you అండి. సర్టిఫికేట్ ప్రొవిజనల్ లిస్ట్ అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకు గన మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో అనేది లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ప్రొవిజనల్ లిస్ట్ ఏ విధంగా వస్తుంది అంటే ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి కూడా మీకు త్వరలోనైతే అప్డేట్ ఇస్తాను. ఏ విధంగా స్కోర్ కార్డుకు సంబంధించి ఒకరోజు ముందుగానే అప్డేట్ ఇవ్వడం జరిగిందో అదేవిధంగా మీకు వచ్చేసి ప్రొవిజనల్ లిస్టుకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎనీవే thank you, జై హింద్.